రుచికరమైన దొండకాయ ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. Hi friends, welcome to my channel Shreshta Viha blogs. ఈరోజు మా పిల్లలు ఇష్టంగా తినే దొండకాయ పకోడీ చేశానండి. ఇవాళ లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేశాను. ఎలా చేసుకున్నానో చూడండి ఒకసారి. దొండకాయ ముక్కలు సన్నగా కోసుకున్నాను. దానిలో ఒక స్పూన్, అంటే కొలతలతో వేసుకుంటే ఒక వన్ బై ఫోర్త్ స్పూను, ఒక ఫుల్ స్పూన్ వేసుకున్నాను. కొంచెం కారం వేసుకున్నానండి. అంటే పిల్లలు కొంచెం తక్కువ తింటారు కాబట్టి ఒక స్పూన్ కారం వేసుకున్నాను. దానిలో తగినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసేసుకొని నేనైతే ఒక హాఫ్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకున్నానండి. కొంచెం కరకరలాడితే బాగుంటాయి కదా, అందుకని వేసుకొని మిక్స్ చేసుకొని తగినన్ని నీళ్లు పోసుకోవాలండి. నేను హడావుడిలో కొంచెం నీళ్ళు ఎక్కువ పోసేసాను. మీరైతే సరిపడా చూసుకొని ఎన్ని పడతాయో చూసుకొని వేసుకోండి. నాకు నీళ్ళు ఎక్కువయ్యి కొంచెం జోరుగా ఉందని కొంచెం శనగపిండి యాడ్ చేసుకున్నాను. సో మీరు మరి కరెక్ట్గా చూసుకొని వేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత చక్కగా పక్కన పెట్టేసుకొని నూనె కాగిన చూసుకొని మిగతా ముక్కలు కూడా నేను అందులో వేసుకున్నానండి. వీడియో తీయడం ఫస్ట్ టైము, సో అందుకని ఏంటంటే నేనే వీడియో తీసుకోవటము నేనే చేసుకోవటం కొంచెం ఇబ్బందిగా ఉంది. అయినా అయినా పర్వాలేదు, ఎలాగలా వచ్చింది, ట్రై చేసి. ఇలాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మీరు కూడా ట్రై చేయండి, వస్తాయి, పిల్లలు ఎంజాయ్ చేస్తారు. ఆ రోజు ఆ రెసిపీ ఖాళీ అయిపోతుంది. ట్రై చేయండి మీరు కూడా. నేను ఇంకా వేరే బౌల్లోకి మార్చుకుంటున్నానండి తీసేసి. మీరు కూడా చక్కగా చూసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత వేరే బౌల్లోకి ఇలా షిఫ్ట్ చేసుకోవాలి. ఆయిల్ అంతా ఫిల్టర్ అయ్యే వరకు, ఆయిల్ ఆయిల్తో ఉంటే పిల్లలు తినలేరు కదండి. సో ఆయిల్ అంతా తీసేసి చక్కగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత మళ్ళా చూస్తున్నారు కదా, వేరే బౌల్లోకి నేను షిఫ్ట్ చేయటము. ఆయిల్ కొంచెం హీట్ మీద ఉంది కాబట్టి మరలా నేను రెండోసారి కూడా మిగిలిన ముక్కలు కూడా వేస్తున్నానండి. నాకేంటంటే వీడియో తీసుకోవటము ఒక చేత చేసుకోవటం కొంచెం కష్టమయ్యేసరికి ముక్కలు కొంచెం ఎక్కువ దానిలో పడిపోయినాయి. సో మీరు చూసుకొని దాన్ని బట్టి ఆయిల్ని బట్టి వేసుకోండి. వేసుకున్న తర్వాత నిదానంగా వాటిని, అంటే ఎలా పడితే అలా తిప్పకండి, స్లోగా తిప్పుకోండి, దాన్ని స్లోగా రొటేట్ చేసుకోండి.
ఇలా మిగిలిన ముక్కలు కూడా ఇలాగే డీప్ ఫ్రై చేసుకొని పిల్లలు ఇష్టంగా తింటారండి లంచ్ బాక్స్లో పెట్టినప్పుడు. ఈరోజు మా పిల్లల కోసం రసం పెట్టి ఇలాగ దొండకాయ పకోడీ చేశాను. వాళ్ళకి లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇలాగ మిగిలిన ముక్కలు కూడా ఫ్రై చేసుకొని వేరే బౌల్లో తీసుకోవాలండి. పకోడీ చేయటం అంటే తెలియని వాళ్ళు ఉండరు, బట్ ఏంటంటే ఇవి తెలియని వాళ్ళ కోసము వీడియో చేశాను. చూసి సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇలాగ నేను చేయటానికి కూడా నాకు కూడా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. చూశారు కదా, రెండోసారి వేసిన ముక్కలు కూడా చక్కగా మంచి కలర్ వచ్చినాయి. లైట్ బ్రౌన్ కలర్లో ఉన్నవి తీసేయటం తీసేయడానికి రెడీగా ఉన్నాయి. తీసేస్తున్నానండి, మీరు చూడండి. మీ పిల్లలకు కూడా ఇలాగే చేసి పెట్టండి. ఒకవేళ దీనిలో ఏమన్నా మీకు ఏమన్నా మార్పులు చేయాలి, మీకు ఇంకా బెటర్ ఫైన్గా చేయటం వచ్చైతే కామెంట్స్లో పెట్టండి, చూసి నేను కూడా నేర్చుకుంటాను. ఇలాగ మొత్తం తీసేసుకున్న తర్వాత దానిలోకి నూనె అంతా చక్కగా దానిలో ఉన్న ముక్కలన్నీ తీసేసి చక్కగా క్లీన్ చేసుకొని పల్లీలు కూడా వేసుకుంటానండి దానిలోకి, చాలా బాగుంటాయి. నేను చూడండి పల్లీలు కూడా వేస్తున్నాను. చక్కగా మంచి కరకరలాడితే పకోడీ తినేటప్పుడు పల్లీలు కూడా స్లో ఫ్లేమ్లో చక్కగా హీట్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, నేను స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత షిఫ్ట్ చేసేసుకొని బౌల్లోకి ఆ యొక్క దొండ ముక్కలు ఆ పకోడీలో వేసేసుకోండి. యమ్మి యమ్మి దొండకాయ పకోడీ పిల్లలంటే ఎంత ఇష్టంగా తింటారో ఆ రోజు ఆ రెసిపీ ఖాళీ అయిపోతుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా రెమ్మలు కొంచెం నూనెలో వేసుకొని ఫ్రై చేసుకొని దానిలోకి కలిపేసుకుంటే యమ్మీ యమ్మీ దొండకాయ పకోడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలు ఈరోజు చాలా ఎంజాయ్ చేస్తారు.
చేయండి. Please subscribe my channel.
Thank you.
Thank you very much.
Subscribe చేసుకోండి, ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.